దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. బుధవారం ఏప్రిల్ 30వ తారీఖు ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకున్న ప్రయత్నం చేద్దాం. ఉదయకాల సమయంలో దేవుడు మీకు ఈ దినమంతా కూడా తన కాపుదలను దయచేయను గాక. ఈరోజు వాక్య భాగం కీర్తనలో 145వ కీర్తనలు 18వ భాగాన్ని చదువుకుందాం. 145వ కీర్తన 18వ భాగాన్ని చదువుకుందాం. స్తోత్రం కలుగును గాక. తనకు నిజముగా మొర్రపెట్టు వారికి, తనకు మొర్రపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే ఎవరైతే నిజంగా మొరపెడతారంటే, ఇందులో నిజంగా మొరపెట్టడం, అబద్ధంగా మొరపెట్టడం అనేది ఏమైనా ఉందా అని చూసినట్లయితే వాస్తవమే కదా. ఈరోజు మొరపెట్టడం అంటే ఏంటి? ప్రార్థన చేయటం, ప్రార్థన మనవి చేయటం, మనవుల్ని ఆయనకు సమర్పించుకోవటం, విజ్ఞాపనం చేయటం. మరి ఇది చాలా క్రైస్తవ జీవితానికి చాలా అవసరమైనటువంటి మాటలు కదా. తనకు నిజంగా మొరపెట్టు వారికి అందరికీ ఆయన యెహోవా సమీపంగా ఉన్నాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. అంటే దేవుడికి ముఖస్తుతి చేసేవాడు కూడా ఉన్నారు. అంటే పై పైన ప్రార్థన చేసేవారు, మరి పై పైన విజ్ఞాపన చేసేవారు, పై పైన మొరపెట్టుకునే వారు కూడా మరి దేవుని సన్నిధిలో ఉన్నారని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నిజంగా తనకు నిజంగా ఎవరైతే మొరపెడతారో అటువంటి వారందరికీ కూడా మరి ఆకాశమందున దేవుడు, సర్వశక్తిగల దేవుడు అయినటువంటి యెహోవా సమీపంగా ఉన్నాడని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. ఒకసారి మరి యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనం గమనించుకున్నట్టు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు ఆ ఆత్మ కనుక ఆయన్ని ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను ఆరాధింపవలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన ఆత్మ కదా, మనిషి కాదు కదా. నువ్వు ఏది పెడితే అది మాట్లాడటానికి, ఏది పెడితే అది వినిపించడానికి, ఎలా పెడితే నడుచుకోవటానికి ఆయన అలా చేస్తే పట్టించుకోడు. ఎందుకంటే ఆయన ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో నడుచుకున్నట్లయితేనే ఆయన మన విషయంలో కృప చూపించి మనల్ని చేర్చుకుంటాడు, మనం వింటాడు. అంతేగాని నువ్వు మనుషులతో మాట్లాడినట్టుగా, మనుషులతో ప్రవర్తించినట్టుగా, మనుషుల మధ్య నడుచుకున్నట్లు కనుక నువ్వు చేస్తే దేవుని యొక్క కృపను నువ్వు పొందుకోలేవు. అందుకని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు ఆయన ఆత్మ, ఆయన ఆత్మస్వరూపి, మానవ స్వరూపి కాదు. ఆయన ఆత్మస్వరూపం దేవుడు. ఆయన్ని ఆరాధించడం ఎలా చేయాలంటే ఆత్మతో సత్యంతో ఆయన్ని ఆరాధించవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే మరి ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయం 7వ వచనం ఒకసారి గమనించుకుంటే ప్రియులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడిని యెహోవా మనకు సమీపంగా ఉన్నట్లు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు. హల్లెలూయా. మోషే కాలంలో, ఇశ్రాయేల్ ప్రజల కాలంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయన వారు మొరపెట్టిన ప్రతి సందర్భంలో కూడా దేవుడు వారి మొరను విన్నట్లుగా, వారి విజ్ఞాపనలు ఆలకించినట్లుగా, వారి మనముల్ని ఆ లక్ష్య పెట్టినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే ఇలాంటి దేవుడు ఏ జనములకు కానీ, ఏ గొప్ప జనానికి కానీ, ఏ ప్రజలకు కానీ ఇలాంటి దేవుడు లేడని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇది వాస్తవం. నిజంగా తనకు ఎవరైతే మొరపెడతారో వారికి అందరికీ ఆయన సమీపస్తులైన దేవుడిగా ఉంటున్నాడు అని చెప్పటము చాలా సత్యమైనటువంటి మాట. ఎందుకంటే ఏ ప్రజలకి మనకు సమీపంగా ఉన్నటువంటి దేవుడు ఏ ప్రజలకు కూడా సమీపంగా లేడు. ఒక మట్టు చూస్తే మరి ఏలియా కాలంలో బయలు ప్రవక్తలు అందరూ కూడా వచ్చి సుమారుగా 450 మంది ప్రవక్తలు వచ్చి ఆ ప్రవక్త ప్రార్థన చేస్తూ ఉంటే మరి బలిని దహించేయడానికి ఒక్క ఉదయం నుంచి సాయంత్రం దాకా వాళ్ళు దేవుడా రా అని ఎన్ని చిత్ర విచిత్ర వేషాలు వేసి ప్రార్థన చేసినా కానీ వారి దేవుడు రాలా. ఏలియా ప్రార్థన చేయగా ఆకాశం దేవుడు అలా ప్రార్థన చేయగానే ఆకాశం తన అగ్నిని మరి భూమి మీదకి కురిపించి పిల్లరా ఆ బలిని దహించి వేసినట్లుగా, ఆ మాంసాన్ని దహించి వేసినట్లుగా మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఏ దేవుడు ఈ లోకంలో ఎవరు సమీపంగా ఉన్నాడు? మన దేవుడు మనకు సమీపంగా ఉన్నాడు. మనం గొప్ప ధన్యులు అండి. దీన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరొక మాటను చూసినట్లయితే కీర్తనల గ్రంథము 34వ కీర్తనలు 34వ కీర్తనలు 18వ భాగం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. అయితే మరి దేవుడు ఎవరు సమీపంగా ఉంటాడనంటే విరిగినటువంటి మనసు కలిగిన వారికి, విరిగిన మనసుతో ప్రార్థన చేసేవారికి, విరిగిన మనసుతో విజ్ఞాపన చేసేవారికి దేవుడు సమీపంగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును అని వాక్యం సెలవిస్తుంది. నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును, నలిగిన మనసు గలవారిని ఆయన మరి కాపాడును అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఉదయకాల సమయంలో ఒకవేళ నేను కృంగిపోయాను, దేవుడు నా పక్షాన లేడు, నేను నా సమీపంగా లేడు, నా దేవుడు నా ప్రార్థన వినట్లేదు, లేకపోతే దేవుడు నా మొర వినట్లేదు, నా మనవి దేవుడు చేరట్లేదు నువ్వు అనుకుంటున్నావా? అదే పొరపాటు, అది పొరపాటు ఆలోచన, అది సరైన ఆలోచన కాదు పిల్లలు. ఎందుకంటే వాక్యము సత్యమైంది. నిజంగా నువ్వు మొరపెడితే ఖచ్చితంగా దేవుడు మనకి సమీపంగా ఉంటాడు. స్తోత్రం కలుగుగాక. మరి కీర్తనలో 34వ కీర్తన 18వ వచనం చూసినట్టయితే పిల్లలు, ఇప్పుడు మనం చదువుకున్న భాగంలో నుంచి మరి అలాగే కీర్తనలో 46వ కీర్తన మొదటి వచనం చూసినట్లయితే, 46వ కీర్తన మొదటి వచనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. మన దుర్గం ఆయనే, మన ఆశ్రయము ఆయనే, ఆపత్కాలంలో మరి మనం నమ్ముకున్నటువంటి సహాయకుడు ఆయన. స్తోత్రం కలుగునాక. ఆపత్కాలంలో మనం నమ్మేటువంటి దేవుడు, ఆపత్కాలంలో మనం ప్రార్థన చేయగా మన మొర ఆలకించి వచ్చే దేవుడు. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనం ఏమని రాయబడుతుంది తెలుసా? నువ్వు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదాను, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులు నేను నీకు తెలియజేస్తాను దేవుని యొక్క వాక్యంలో సెలవిస్తూ ఉంది. ఈరోజు ఎవరండి పిలిస్తే వచ్చేది? మనుషులే పట్టించుకోరు, బంధువులు పట్టించుకోరు. అలాంటిది దేవుడు నిజంగా ఆయన మొరపెడితే భూమి మీద ఉన్న మనపైన జాలి చూపించి, కృప చూపించి, కరుణించి ఆకాశమందున్న దేవుడు తన మహిమలో నుంచి మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్న దేవుడు ఒకే ఒక దేవుడు, ఆయనే సృష్టికర్త అయిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరొక మాటను చూస్తే యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 12, 13 వచనాలను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 12, 13 వచనాలను జ్ఞాపకం చేసుకుంటే దేవుడు ఈ రీతిగా ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు అంటే, మీరు నాకు మొర్రపెట్టుదురే అని, మీరు నాకు ప్రార్థన చేసి ఒత్తురే అని నేను మీ మనవి ఆలకింతును. అంటే మీరు మనవి చేస్తారని, మీరు ప్రార్థన చేస్తారని నేను చూస్తా ఉన్నా, మీ మనవిని నేను ఆలకిస్తాను. అంత మాత్రమే కాదు కానీ మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనసు నన్ను గురించి విచారణ చేయని ఎడల మీరు నన్ను కనుగొందురు. మీరు నన్ను వెదకిన ఎడల పూర్ణ మనసుతో నా గురించి విచారణ చేస్తే మీరు నన్ను ఏం చేస్తారు? కనుగొంటారు. దేవునికి మహిమ కలుగునాక. ఎవరైతే ఉదయకాల సమయంలో పూర్ణ మనసుతో ఆయన గురించి విచారణ చేస్తారో, ఎవరైతే దేవుని వెతుకుతారో, ఎవరైతే నిజంగా మొరపెడతారో వారికందరికీ పిలిస్తే పలికేంత దూరంలో దేవుడు సమీపంగా ఉన్నాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ఇది అబద్ధం కాదు, ఇది సత్యమైన మాట. ఉదయకాల సమయంలో నువ్వు గనక లేచి ప్రార్థన చేసి వాక్యం అయిపోయిన వెంటనే నువ్వు ప్రార్థన చేసి కన్నీరు గార్చి ప్రభువు సన్నిధిలో నీ హృదయం నల్లగొట్టుకొని కనుక నువ్వు దేవునికి విజ్ఞాపన చేసి మొరపెడితే ఖచ్చితంగా నీ విజ్ఞాపన, నీ మొరకు ఈ ఉదయకాల సమయం దేవుడు సమాధానం ఇవ్వబోతున్నాడు. దేవుడు తగిన రీతిగా నీతో మాట్లాడబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునాక. దేవుడు మన మొరలు నిర్లక్ష్యం చేసే దేవుడు కాదు. మనం పిలిస్తే పలకకుండా ఉన్నటువంటి దేవుడు కాదు. మనం పిలిస్తే నిద్రపోయే దేవుడు కాదండి. ఆయన ఖచ్చితంగా మన ప్రార్థన మీద, మన మొర్రకి మరి ఆయన తన చిత్తానుసారం ద్వారా మనతో మాట్లాడే దేవుడుగా ఉన్నాడు. ఉదయకాల సమయంలో అటువంటి దేవుడు నువ్వు మొర్రపెట్టగా నీకు సమాధానం దయచేయను గాక. హల్లెలూయా. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం పిల్లరా. ఉదయకాల సమయంలో దేవుడు నీతో చాలా స్పష్టంగా మాట్లాడును గాక. ఉదయకాల సమయంలో దేవుడు నీ మొర్రకి, నీ విజ్ఞాపనకి ఆయన సమాధానం దయచేయను గాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుల కృపగల తండ్రి, సర్వోన్నతుడా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఉదయకాల సమయంలో తండ్రి మరొకసారి మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేయడానికి మీరు చూపిన మహాకృప కొరకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. తనకు నిజంగా మొరపెట్టే వారందరికీ ఆయన సమీపంగా ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ప్రభువా, ఎవరైతే కన్నీరు గార్చి విరిగి నలిగిన హృదయంతో మీ సన్నిధిలో మొరపెడుతున్నారో, ప్రార్థన చేస్తున్నారో అటువంటి వారు అందరూ కూడా మీరు దర్శించి కృప చూపమని వేడుకుంటున్నాను తండ్రి. మహిమగల నీ బాహు ప్రతి ఒక్కరిపై చాపబడును గాక. ప్రతి ఒక్కరికి మీ దర్శనం కలుగును గాక. ప్రతి ఒక్కరు ప్రభు తండ్రి మీతో మాట్లాడటానికి ప్రభువా, ప్రతి ఒక్కరు ప్రభు మిమ్మల్ని కనుగొనటానికి తగినటువంటి మార్గము వారికి తెలియజేయబడును గాక. కనుక ఉదయకాల సమయంలో ప్రభువా ఈ వాక్యం చూస్తున్న బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించి వారి మొరలను ఆలకించి ప్రభు వారికి సమాధానం దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.